CMR Jewellery Dasara Diwali Dhamaka offer flat 50% on gold jewellery Andhra and Telangana September 17 నుండి October 20th వరకు మాత్రమే.
సచ్చినోడా, నిన్ను పట్టుకోకుండా వదలను. గోనె సంచి దొంగ, గోనె సంచి దొంగ, దొంగ రాస్కల్, ఎవరిదో బైక్ కొట్టేస్తున్నాడే. Hello police station sir, sir నేనే సార్ ఫోన్ చేసింది. మా కాలనీకి వచ్చిన గోనె సంచి దొంగ అక్కడ బైక్ కొట్టేస్తున్నాడు సార్.
చెప్పమ్మా. అక్కడ కూర్చో.
రండి సార్, పదండి పదండి సార్, వెళ్ళి పట్టుకుందాం. అయ్యయ్యో, ఎస్కేప్ అయ్యాడే. ఇక్కడే సార్ ఉన్నాడు. ఎక్కడ? ఒక్క నిమిషం సార్. మీ బైక్ పోయింది కదా?
మరి ఇది ఎవరి బైకు?
మీ బైక్ సార్, మీ బైకు
లేదండి. ఏమా ఇలా రా.
సార్.
అసలు నీ ప్రాబ్లం ఏంటి?
అది కాదు సార్, నా కాలనీలో దొంగిలించిన గోనె సంచి దొంగ ఇక్కడే సార్ బైక్ ని దొంగిలిస్తుంటే నేను చూసాను సార్. అంతలోనే ఎక్కడో మిస్ అయిపోయాడు సార్.
రామ్మా, ఇలా రా, ముందులా రా. మీ కాలనీలో ఏం దొంగిలించాడు?
మా కాలనీలో వినాయకుడిని దొంగిలించాడు సార్.
వినాయకుడు దొంగిలించాడా? పొద్దున నా టైం వేస్ట్ చేసావు కదమ్మా. భలే అమ్మాయివే.
సార్ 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 సార్, మీరు అనుకుంటున్నట్టు మామూలు వినాయకుడు కాదు సార్. అందరూ జరిగిన విషయాన్ని ఫ్రెండ్స్ తోనో మిగతా వాళ్ళతోనో చెప్పుకుంటారు సార్, కానీ నేను మా వినాయకుడికే చెప్పుకుంటాను సార్. డైలీ ఆ వినాయకుడినే మొక్కుకుంటాను సార్, ప్రామిస్ సార్. నేను వెతికేది వినాయకుడిని కాదు సార్, మా ఫ్యామిలీలో ఒక్కరిని. ఆయన లేకుండానే
సరే సరే.
సార్ సార్ ఎలాగైనా 10వ తేదీలోగా కనిపెట్టేయండి సార్.
10వ తేదీలోగానా?
ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి సార్, నేను అది చూడకుండా వెళ్ళనే లేదు సార్. ఫెయిల్ అవుతానని భయంగా ఉంది sir. Sir sir please sir.
ఇలాంటి వాటి మీద కేసులు పెట్టలేం. వాడి పేరేంటన్నా?
వాడి పేరు గోనె సంచి దొంగ.
వాడెక్కడైనా కనిపిస్తే వెంటనే నాకు ఫోన్ చేయి. నాలుగు తగిలించి నీ వినాయకుడిని నీకు అప్పచెప్పేస్తాను, సరేనా?
ఓకే సార్, thanks sir. ఇక్కడే ఉన్నాడే, ఎక్కడికి వెళ్ళి ఉంటాడు?
అప్పుడు సీతాదేవి ఏమందంటే, రామచంద్రుడే నిరాకరించాక నన్ను ఆదరించేవారెవరున్నారు?
అమ్మా కొడుకు ఏం చేస్తున్నారు?
రామాయణం కథ వింటున్నానండి.
రామాయణమా?
మీరేమో పిల్లలకి పరీక్షలని ఆ కేబుల్ కనెక్షన్ కాస్త తీయించేశారు. అందుకే శక్తితో చదివించుకుని వింటున్నాను.
పరీక్షకి ఫీజు కట్ట మర్చిపోయాను, ఎప్పట్లోగా కట్టాలి?
10వ తేదీలోగా కట్టాలి.
10వ తేదీలోగానా?
ఏంటండి ఫీజు కట్టాలంటే నవ్వుతున్నారు?
ఏం లేదు, ఈ రోజు ఒక అమ్మాయి వచ్చి వినాయకుడు కనపడటం లేదని నానా గొడవ చేసింది. తను కూడా 10వ తేదీ గడువు పెట్టింది. ఈలోగా కనిపెట్టేవాళ్ళట. అది గుర్తుకొచ్చి నవ్వొచ్చింది. ఈ కాలం అమ్మాయిలు ఏదేదో వెతుకుతున్నారు. ఈ అమ్మాయి వినాయకుడి కోసం సిన్సియర్గా వెతుకుతుందంటే చాలా భక్తి శ్రద్ధలున్న అమ్మాయిలా ఉంది. వినాయకుడికి దండం పెట్టుకోకుండా వెళ్తే పరీక్షలో ఫెయిల్ అవుతానని ఫీల్ అవుతోంది. ఆ వినాయకుడు దొంగ నా కంట పడ్డాడనుకో బెండు తీసేస్తానంతే.
రే నాన్న కాస్త నీళ్లు తెచ్చివు.
ఇది నీ బైకేగా? దొంగ సచ్చినోడా, ఇవాళ ఎలా తప్పించుకుంటావో చూస్తాను.
రేయ్, నెక్స్ట్ వీక్ నీకు పెళ్లి, చేతికి ఎక్కువ పని చెప్పొద్దు. ఏంటి మావా రెండు చేతులతో డంబుల్స్ పట్టుకొని ఎలా ఉన్నాయో చూస్తున్నావా?
లేదు, బాడీ పెంచుతున్నా.
ఎయిర్ బ్యాగ్ తగిలించుకుంటే బాడీ షేపులు బాగా తెలుస్తాయి.
రే బాలు, బిల్డప్ చాలు రా.
పని చూడరా. మిమ్మల్ని చూస్తుంటే నాకు ఊపు వచ్చేస్తుందిరా.
అయ్యో, భద్రకాళేంద్ర ఎక్కడుంది? రే పల్సర్ బైక్ స్టాండ్ లో ఉందేంట్రా?
పల్సర్ బైక్ స్టాండ్ లో ఉండకుండా ఊరవతలు ఉంటుందట్రా.
రే ఫూల్, అక్కడ చూడరా.
ఎక్కడా? అయ్యో బాబాయ్, భద్రకాళి, పారిపోదాం పదరోయ్.
రే, నిన్న మా నాన్నకి వినాయకుడి గురించి కంప్లైంట్ ఇచ్చిందిరా.
ఫ్యాక్షన్ లో మర్డర్స్ చేసిన వాళ్ళు, బినామీ ఆస్తులు ఉన్న వాళ్ళు, పార్టీ మార్చిన నాయకులు అందరూ హ్యాపీగా ఉన్నారు. జానుడి వినాయకుడిని దొంగతనం చేసినందుకు రోజు భయపడి చావాల్సి వస్తుందిరా బాబు.
సరే సరే, బైక్ తీసుకుని గేట్ దగ్గరకు వచ్చి, నేను వెళ్తే దొరికిపోతాను.
ఏ నేను వెళ్తే దొరికిపోనా?
నువ్వు గెటప్లన్నీ మార్చేస్తావు కదా.
రేయ్, ఏదో ఫ్లోలో అనేస్తే దానికి ఫిక్స్ అవుతావరా?
నువ్వేగా బిల్డప్ ఇచ్చా.
అర్థమైందిరా, నన్ను ఈ దొంగతనం కేసులో ఇరికించేసి హెడ్ కానిస్టేబుల్ గా ఉన్న మీ నాన్నని ఎస్ఐ చేద్దామని ఐడియాలో ఉన్నావా? ఆ పప్పులే ఉడకవు. మేనేజ్ చేయడానికి ఇప్పుడు పులుపురు కూడా లేదే. ఈ భద్రకాళి గాని చూసిందంటే ఇప్పుడు రచ్చ రచ్చే.
నువ్వెందుకు ఈ బైక్ తీసుకెళ్తున్నావు?
నేను బైక్ తీసుకెళ్తాను, ముష్టెత్తుకుంటాను, షకీల్ అని పెట్టి సినిమా తీస్తాను, ఫుల్గా తాగి తందనాలు ఆడతాను. ఇవన్నీ అడగడానికి who are you?
ఈ మొహాన్ని ఎక్కడో చూసానే.
ఛాన్సే లేదు, ఎందుకంటే నా బొగ్గ మీద పులిపిరి లేదే.
ఈ బైక్ నిన్న గోడ సంచి దొంగ తీసుకెళ్ళాడే.
ఏమా, తెలంగాణని ఒకడు అడుగుతున్నాడు, రాయలసీమని మరొకడు అడుగుతున్నాడు, ఆంధ్ర కావాలని ఇంకోటి అడుగుతున్నాడు. ఇవన్నీ వదిలేసి బైక్ వదలంటావేటమ్మా? పోమ్మా.
అలా అయితే ఇది నీ బైకా?
అవును, ఇది నా బైకే. నువ్వేంటి ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతున్నావు? నువ్వేమన్నా TV9 యాంకర్వా? పోమ్మా, పోమ్మా, చాలే చాలే గానీ.
సార్ వెళ్ళొద్దు సార్, సార్ వెళ్ళకండి ప్లీజ్, చెప్తే వినండి.
ఓ తెగనా
అయ్యో, ఆ బైక్ బ్రేక్
జల్సా జల్సా జల్సా, ఇక జల్సా జల్సా జల్సా.
బ్రేక్.
ఇది రికార్డ్ రూమ్ లో ఇచ్చేసాయి. అరే రే, మీరా సార్? కూర్చోండి.
ఏంటంకుల్ నన్ను మీరు సారని పిలుస్తున్నారు?
అవును బాబు, రేపు ఒకవేళ నువ్వే ఈ స్టేషన్కి ఎస్ఐగా వచ్చి నా మీద పెత్తనం జలాయిస్తే.
ఊరుకోండి అంకుల్.
టీ తాగుతావా?
వద్దంకుల్.
తమ్ముడు టీ తీసురా.
నాన్న ఎక్కడ?
అదిగో ఆయన వచ్చారు.
శక్తి, ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడే నాన్న.
ఇవన్నీ మాకు మామూలేరా. ఇలారా. ఇదిగో, ఇది కిరాణా కొట్టుడికి ఇచ్చే, ఇది అమ్మకిచ్చే, ఇది తమ్ముడి ఫీజు కట్టడానికి, ఇదేమో నీ బైక్ డ్యూ కట్టడానికి.
సరే నాన్న.
సరేనా? ఇక బయలుదేరు.
వస్తానన్నా.
ఉండు. ఇదిగో, ఇది నీ అవసరాలు కొంచెం.
అవసరమైతే అడుగుతానన్నా.
పర్లేదు తీసుకోరా.
రే రంగా, హెడ్ కానిస్టేబుల్ గారి లెక్కలో 2000 జమేసుకో.
అన్నా, ఈ లిస్టులో ఉన్న సరుకులన్నీ ఇంటికి పంపించనా?
అటగే బాబు.
వస్తాను.
బాబు బాబు, అమ్మ గోన్ సంచి కావాలని అడిగింది, తీసుకెళ్ళండి బాబు. అరే రంగా, ఆ గోన్ సంచి తీసుకెళ్ళి బండి లేటరా.
సరే.
స్టాప్!
స్టాపా? ఇక్కడ ఎందుకండి? డబ్బులు ఇచ్చేసేయాలండి.
గోడ సంచి దొంగ, గోడ సంచి దొంగ! అయ్యో, వాడిని పట్టుకోవాలి. త్వరగా పోనీ, వెళ్ళండి వెళ్ళండి. అదిగో ఆ రెడ్ కలర్ టీ షర్ట్.
ఆడా ఇట్టే పట్టేస్తానండి.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య, కొంచెం త్వరగా వెళ్ళండి అన్నయ్య.
వెళ్తున్నా సెల్లెమ్మా.
వెళ్ళండి వెళ్ళండి, పట్టుకోండి పట్టుకోండి.
ఏటమ్మా పట్టుకునేది? ఆడెళ్ళి స్పీడ్ చూస్తా ఉంటే రేసుల్లో గెలిచేవాళ్ళు ఉన్నాడు.
కొంచెం స్పీడ్గా పోనయ్యా,
ఇంకా స్పీడ్కి వెళ్తే నా పిల్ల పిల్లలు రోడ్డును పడతారు.
అదంతా తర్వాత చూసుకుందాం.
నేను పైకి పోయాకండి.
అయ్యో పోరా మరి, పోరా పట్టబురుడా.
ఏటి పోరానా? దీనికంటే పోరానే బాగుంది. అన్నయ్య అని మొదలెట్టి పోరా దాకొచ్చావు, ఇంకా ఏమేమంటావో?
వాడిని పట్టుకోకపోతే పచ్చి బూతులు తిడతా.
5 రూపాయలు గోను సంచికి ఎవరైనా ఆటోలో చేజ్ చేస్తారా?
పట్టుకో పట్టుకో, అటు వెళ్తున్నాడు, వెళ్ళు వెళ్ళు.
ఎక్కడికి వెళ్ళమంటావు? ఎదర గోతులు తవ్వారు.
అయ్యో పర్వాలేదు పో.
ఏటి గోతులో పడి సావమంటావా? ముందు డబ్బులు ఏమా? ఈరోజు పొద్దున్న ఎవరి మొహం చూసానా ఏమో.
ఇదిగో పోరా ప్లే గ్రౌండ్.
ఇవు.
ఎట్టెళ్ళాడు? గోడ దూకుతున్నాడు. పట్ట పగల దొంగతనానికి వెళ్తున్నావా?
అమ్మా అమ్మా, గోనె సంచి.
Hello police station, head constable Janardhan గారు ఉన్నారా?
వినోద్, బైక్ కాంపౌండ్ వెనక పార్క్ చేశాను, ఇంట్లో పెట్టు, నేను స్నానం చేసి వస్తాను.
సరే అన్నయ్య.
సార్ సార్, ఆ గోడ సంచి దొంగ ఈ ఏరియాలోనే ఉన్నాడు సార్. పదండి పదండి.
ఈ ఏరియాలోనా?
అవును సార్, నేను చూసాను సార్, వెళ్ళండి సార్.
సరిగ్గా చూసావా?
ఇలాగే వచ్చాడు సార్. ఒక గోడ సంచి తీసుకుని బైక్ లో వచ్చి ఈ గోడ దూకాడు సార్. సార్ సార్ చూడండి, బైక్ లేదు. దొంగ సచ్చినోళ్ళు నలుగురు బైకుల్లో వచ్చి మెయిన్ గేట్ దగ్గర ఉంటారు. ఏం సార్ అలాగే నుంచున్నారు, ఎక్కి రండి.
ఇది మా ఇల్లమ్మా.
ఆహా, చూసారా సార్, పోలీస్ ఇంట్లోనే దొంగతనానికి వచ్చాడంటే వాడు ఎంత పెద్ద దొంగ అంటాడు. ఇవాళ వాడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి, అప్పుడు తెలుస్తుంది నేను ఎవరిని. రండి రండి సార్.
ఎవరమ్మా నువ్వు? ఎవరండి ఈ అమ్మాయి?
మన ఇంట్లోకి దొంగ వచ్చాడంట.
దొంగ!
Taxi taxi. ఎవరి అమ్మాయి మా ఇంటికి వచ్చి నన్నే గుద్దేస్తోంది?
వీడు ఎక్కడికి వెళ్ళుంటాడు?
వైఫ్ తప్ప అందరూ నన్ను టచ్ చేస్తున్నారు.
అల్లుడు, మన ఇంట్లోకి దొంగోడొచ్చట.
దొంగోడు కాదత్తయ్యా, దొంగది. పోలీసింటోనే దొంగ, చట్టం చచ్చుపడిపోయిందిరా దేవుడా.
ఎవరు మీరు? హలో, ఎవరు మీరు?
ఇక్కడ కూడా లేడే, ఇక్కడ దాక్కున్నాడు కంపెనీ గాడు.
అడుగుతున్నాను కదా, ఎవరు మీరు? ఏం కావాలి? హలో అమ్మా, ఎవరావిడ? దొంగది. అయ్యో, దొంగోడొచ్చటే. దొంగదా?
ప్రేమిస్తే సంజయ్ హైట్ ఉన్నాను కదా అని అలాగే ఒక మెకానిక్ ని సెటప్ చేసి ఇంట్లోకి పరిగెత్తుకురమ్మన్నావా? మేమందరం వాడిని దొంగ అనుకోవాలా? నిజం చెప్పు, నీ హృదయంలో ఎవరిని దాచిపెట్టావు? నువ్వు అరిచికి పెట్టా నిజాన్ని దాచలేవు. ఎక్కడో దొంగ.
మెంటలెక్కినట్టుంది.
ఎవడ్రా రోడ్డుకి అడ్డంగా గుంతలు తవ్వింది? ముసలోళ్ళు పడితే ఫైల్ క్లోజ్ అయిపోదు. ఏదో నాకు జిమ్నాస్టిక్స్ తెలుసు కాబట్టి జంప్ చేసి వస్తున్నా. అయ్యో అమ్మో, పల్సర్ శక్తి కోసం ఇంటికి వచ్చేసిందా? దీని చేతికి దొరికే ఉంటే కైమే కింద కొట్టేస్తుంది.
ఇక్కడ. అయ్యో, మన ఇల్లంతా మనకే తిప్పి చూపిస్తుంది.
ఎవరు?
అక్కడ గుచ్చేవేంటి బావా? అక్కడ గుచ్చితే కేసు లేదురా.
లోపలున్నాడా? అంటే నన్నే తరుగుతున్నారా? అయ్యో అయ్యో, ఇక నా వల్ల కాదురా బాబోయ్.
ఇటువైపు ఉంటాడు.
ఏంటి ఇది? ఇల్లంతా తిరిగి చూసి ఇదే దొంగతనం చేస్తుందేమో.
ఇప్పుడు నేనేమంత పెద్ద తప్పు చేశానని ఓ పెద్ద దొంగల ముఠ నాయకుడు తరుగుతున్నట్టు తరుగుతున్నారు. వీడెవడ్రా బాబు నోట్లో హార్న్ పెట్టుకుని వస్తున్నాడు. పల్సర్ తరుగుతుంది ఓకే, వయసు అయిపోయి నీ ముసలిది తరుగుతుందేంట్రా బాబు? నా వల్ల కాదురా దేవుడా.
ఇది నా పెళ్ళం చీర. ఇక్కడ దొంగలేడు.
ఓకే ఓకే.
మామ నువ్వు కూడా వెళ్ళు.
నువ్వు రారా.
అయ్యో, దొంగ ఈ దారిలో ఎస్కేప్ అయితే ఇక్కడ మగాడు ఉండొద్దు.
అయితే నేను ఇక్కడే ఉంటా.
ఈ మగధీరుడికి తోడు ముసల్దా. వెళ్ళు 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 వెళ్ళు. అమ్మా, కొంచెం సేపు రిలాక్స్ అవుదాం. ఈ మూట మీద కూర్చుందాం. అమ్మా, ఈ మూట ఇంకా బాగుంటుంది. అయ్యో అయ్యో, దొంగ దీంట్లో ఉన్నాడు. అందరూ రండి రండి, దొంగ దొరికాడు.
రండి, దొంగ దొరికాడు. అల్లుడు, నువ్వు భలే పట్టుకున్నావు అల్లుడు.
సగం చచ్చుంటాడు. అసలు టోటల్ గా పోయినట్టున్నాడు. ఎవరో చూద్దాం.
గోడ తెరవండి.
స్టడీ.
ఓపెన్.
ఇక్కడ కూడా లేటనా? తీయండి.
వీడెవడు?
వీడెవడా అంటే నువ్వు వెతికే దొంగ వీడు కాడా?
వీడు వాడు కాదు.
ఎవడ్రా నువ్వు? ఏయ్, బూతులు మాట్లాడు.
వీడు శక్తి ఫ్రెండ్ బాలసుబ్రహ్మణ్యం.
బాలుగాడా? అయ్యయ్యో, నేను అప్పుడే చెప్పాను విన్నారా? ఒక అమాయకుడికి ఇలా అత్తయ్య, నాకే సంబంధం లేదు, నేను ఎస్కేప్.
కనిపెట్టలేదేంటే? బాలు, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? హోలీ పండుగ. ఏమంటున్నాడు?
మొహం వాచిపోయినట్టుంది.
ఏడవకుండా
ఎలా చెప్పరా?
One wicket down. దొంగ సచ్చినోడా, బీరు పగలు కొట్టేశావా? దొంగ వెధవా.
ఎవరు ఎవరు వెనక నుంచి వచ్చి చక్కెర కింద పెడుతున్నారు? ఎవరు? వదులు, వదలండి.
ఇక్కడున్నాడు, పట్టుకున్నాను. అందరూ రండి, గోడ సంచి దొంగని పట్టుకున్నాను, రండి.
పదండి పదండి, దొంగ దొరికాట.
నువ్వా?
చూద్దాం పదండి.
ఎక్కడ నా వినాయకుడు?
దొంగ దొరికాడంట, రండి రండి రండి.
మీ అబ్బా చెప్పరా?
అబ్బ లోపలున్నాడు.
ఎక్కడ దాచిపెట్టావురా చెప్పు, లేదా చంపేస్తాను.
అయ్యో, ఎక్కడా వాడు?
వీడే గోడ సంచి దొంగ, పట్టుకోండి.
ఎవరే దొంగ? వీడు నా కొడుకు. లే ముందు. వీడిని కంటికి దొంగలా కనిపిస్తున్నాడా? బాబు, నువ్వే దొంగలా ఉన్నావు.
అమ్మా ఎవరమ్మా ఇది?
ఎవరికి తెలుసు, ఇందాకటి నుంచి దొంగ దొంగ అంటూ ఇల్లంతా గందరగోళం చేసిందిరా. ఏమా, ఇంకా ఎవరిని దొంగలు చేయాలనుకుంటున్నావు? ముందిక్కడి నుంచి దయచేయమ్మా. పద పద.
బరువు ఎక్కువైనా బానే ఉంది.
నమస్కారం అండి. మీ అబ్బాయికి ఓ రిజిస్టర్ పోస్ట్ వచ్చిందండి.
నమస్కారం.
సార్
ఎవరు ఎవరిని పిలుస్తుంది?
సార్ సార్, హలో, దొంగగారు దొంగగారు, హలో, ఏమండి అతని కొంచెం పిలవండి.
అయ్యో
హలో, అతను ఒకసారి పిలవండి.
ఆరెంజ్ టీ షర్ట్,
అమ్మాయి, ఆరెంజ్ చొక్కా వేసుకున్నాను పిలు.
చెవిటి ముద్దు. ఏ స్కూటీ, ఏ స్కూటీ, నువ్వు దిగెళ్ళి పిలువు.
భద్రకాళి పూజిస్తుంది జంపు జిలాని.
పో పో పో, పిలువు అతన్ని.
Hello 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 sir.
hello దొంగగారు, Sir sir దొంగగారు, సార్, ఆ సిగ్నల్ మిమ్మల్ని చూశాను సార్, మిమ్మల్ని పిలుస్తూనే ఉన్నాను. నా వినాయకుడిని
నన్నేమని పిలిచావు? ఇంకో 6 నెలల్లో ఎస్ఐ కాబోయే నన్ను దొంగ దొంగ అని పిలుస్తూ రోడ్లో రంకెలేస్తున్నావా?
అది కాదు సార్, నా వినాయకుడిని.
నీ పేరేంటి? హలో, నీ పేరేంటని అడుగుతున్నాను కదా.
దివ్య.
దివ్య. ఇక్కడ జనం ఎక్కువగా ఉన్నారు, పక్కకు రా మాట్లాడుకుందాం.
సార్ ఇంకేమైనా కావాలా?
Thank you. ఇదిగో నీళ్లు తాగు.
ఏం చదువుతున్నావు?
BA history. BA history.
నా పేరు శక్తి కుమార్. మా అమ్మ నాన్నలకి ముద్దుల కొడుకుని. బిఎస్సి చదివి ఎస్ఐ ట్రైనింగ్కు ప్రిపేర్ అవుతున్నా. ట్రైనింగ్ అవ్వగానే పోస్టింగ్. పోస్టింగ్ వచ్చిన సంవత్సరంలోనే పెళ్లి. పెళ్ళైన సంవత్సరానికి ఒక అబ్బాయి, ఆ తర్వాత 2 ఏళ్ళు గ్యాప్, ఒక అమ్మాయి. నీకు ఓకే కదా?
ఏంటి?
ముందు అబ్బాయి తర్వాత అమ్మాయి. నీకు ఓకే కదా?
రేపు నాకు ఎగ్జామ్ ఉంది, నేను వెళ్తాను.
పోస్టింగ్ వచ్చిన సంవత్సరంలోనే పెళ్లి. పెళ్ళైన సంవత్సరానికి ఒక అబ్బాయి, ఆ తర్వాత 2 ఏళ్ళు గ్యాప్, ఒక అమ్మాయి.
అయ్యో
నీకు ఓకే కదా?
అయ్యో.
దివ్య, ఆ ప్లేట్ అందుకో. ముందే ఏ ఎగ్జామే?
ముందు అబ్బాయి, తర్వాత అమ్మాయి.
ఏమంటున్నావే?
ముందు హిస్టరీ, తర్వాత అలైడ్. నేను వస్తానమ్మా. వినాయక, ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఇది మా ఏరియా, ఎవరైనా చూస్తే ముందు వెళ్ళు ఇక్కడి నుంచి.
హలో, నేనేదో నా బైక్లో కూర్చున్నాను, నిన్నేమన్నా రారా అని పిలిచానా? చెప్పు చెప్పు, పిలిచానా? పళ్ళికిలిస్తూ నా దగ్గరకు వచ్చింది నువ్వు. ఎలా వచ్చావు, ఎందుకు వచ్చావు నన్ను అడుగుతావే?
అదే నేను, నువ్వు నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నావు.
నేనెందుకో వచ్చాను.
నన్ను చూడ్డానికి వచ్చావు.
తెలుసు కదా, బైక్ ఎక్కు, కాలేజీలో డ్రాప్ చేస్తాను.
వెళ్ళకపోదామా? ఇప్పుడు ఎందుకు నా వెనకొస్తున్నావు? ప్లీజ్ వెళ్ళు.
అంటే నా బైక్ ఎక్కనంటావు?
అయ్యో, ఫోన్ కొట్టకు, మా నాన్న ఎక్కడ ఉన్నారు? ప్లీజ్.
ఎవరు ఆ కూరగాయలు అమ్మేతనా?
అయ్యో, చూస్తే చంపేస్తారు, వెళ్ళు.
నువ్వు బైక్ ఎక్కితే నేనెందుకు గొడవ చేస్తాను? ఎక్కు.
సరే వస్తాను. ఇటు పక్క తిరుగు తిరుగు.
ఎందుకు తిరగాలి? కాలేజ్ ఇటువైపే కదా.
అయ్యో, దేవుడా, దేవుడా, దేవుడా.
చదువుకోవడానికి వెళ్తుందో దోపిడీకి వెళ్తుందో అర్థమే కావట్లే.
వీళ్ళని లాభం లేదయ్యా, వీళ్ళని కనవాడని అనాలి.
ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చా? ఎగ్జామ్ కి టైం అవుతుంది. ఇలా చూడు, ఫైనల్ గా చెప్తున్నాను, మా అమ్మ నన్ను చూసిన అబ్బాయినే నేను పెళ్లి చేసుకుంటాను.
ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నావు, నీ వినాయకుడిని చూడవా?
జై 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 గణరాజ, ఫలించెను మనసుల పూజ, కనుపాపల కలయికలోనే వికసించెను ప్రేమను రోజా.
నేను నీతో తర్వాత మాట్లాడతాను.
ఏమన్నాడు మీ వినాయకుడు? మార్కులు వేస్తానన్నాడా? పాస్ అవుతావా? అయితే చదవడమే వేస్ట్ అనుకుంటా.
తననం తనననం ఎదలయలో ధీం తననం, ఏం జరిగిందని ఆలోచిస్తే నువ్వే కారణం.
తననం తనననం నది నదిలో సంచలనం, నీ నీడలో నన్నే చూసా నేనే క్షణం.
నీ మౌనమైన నాకు ప్రేమాక్షరం.
నీ మాట నాదంటోంది నాలో స్వరం, నాలో స్వరం. Thanks.
దివ్య, ఓకే కదా?
ఏంటి?
ముందు అబ్బాయి, తర్వాత అమ్మాయి.
ఇద్దరు అబ్బాయిలే నీలాగా.